Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో 8th lesson పారిశ్రామిక విప్లవం. ఇంతకుముందు పాఠాల్లో వివిధ వృత్తి పనివారు వివిధ పద్ధతుల్లో వస్తువులను ఏ విధంగా తయారు చేస్తారో తెలుసుకున్నాం. వాళ్ళు తయారు చేసిన వస్తువులు యంత్రాలతో తయారైన వస్తువులతో పోటీ పడలేవని చాలామంది తమ వృత్తులను మానేస్తున్నారు. వస్తు ఉత్పత్తిలో యంత్రాలు ఏ విధంగా ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయో, అవి సమాజంలోని ప్రజల జీవన విధానాన్ని ఏ విధంగా ప్రభావితం చేశాయో ఈ అధ్యాయంలో మనం చర్చిద్దాం. లెసన్లో ఫస్ట్ పాయింట్ చూస్తే పూర్వ పారిశ్రామిక దశ. ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ చూస్తే క్రీస్తు శకం 1500 నుండి 18వ శతాబ్దాల మధ్య కాలంలో ఆఫ్రికా, అమెరికా, ఆసియా, యూరప్ ఖండంలో దేశాల మధ్య వ్యాపారం బహువిధాలుగా అభివృద్ధి చెందింది. ఈ దశను పూర్వ పారిశ్రామిక దశ అంటారు. 15వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం మధ్యకాలాన్ని. 1750వ సంవత్సరంలో వస్తువుల తయారీ రవాణాలో, ప్రజా రవాణాలో యంత్రాల వాడకం, ఆవిరిశక్తి వినియోగం పెరిగాయి. ఇదే బ్రిటన్లో యాంత్రిక దశకు ప్రారంభంగా చెప్పవచ్చు. జేమ్స్ what ఆవిరిశక్తితో నడిచే యంత్రాన్ని తయారు చేశాడు. బౌల్టన్ అనే పారిశ్రామికవేత్తకు చూపించి అతన్ని భాగస్వామిగా చేర్చుకొని యంత్రాలు తయారు చేశారు. లాభాల్లో 2/3 వంతు బౌల్టన్, 1/3 వంతు జేమ్స్ what పంచుకున్నారు. ఇక్కడ చూడండి, నూలు వడికే యంత్రం 18వ శతాబ్దంలో తయారు చేసిన నూలు వడికే యంత్రం. జేమ్స్ what కనిపెట్టిన ఒక రకమైన ఆవిరి యంత్రం ఇది. Second picture. Next factory విధానం. మొదట్లో ఉత్పత్తి అనేది ఇండ్ల వద్ద జరిగేదన్నమాట. ఫ్యాక్టరీ విధానం 1750 1850 మధ్యలో ఫ్యాక్టరీ విధానం ఆవిర్భవించింది. ఉత్పత్తి ఇండ్ల వద్ద నుండి ఫ్యాక్టరీల వద్దకు మారింది. చిన్న పనిముట్లు, మరమగ్గాల స్థానంలో యంత్రాలకు ప్రాధాన్యం పెరిగింది. ఫ్యాక్టరీ ముడి పదార్థాలు, తయారైన వస్తువులపై పూర్తి అధికారం యజమానులదే. ఫ్యాక్టరీ, ముడి పదార్థాలు, తయారైన వస్తువుల మీద. వర్తక శ్రేణుల విధానంలా కాకుండా శ్రామికులు జీతం కోసం పనిచేస్తారు. ఫ్యాక్టరీ పెట్టినప్పుడు ఫ్యాక్టరీలో జీతం కోసం పనిచేస్తారు కాబట్టి ఉత్పత్తి మీద వీరికి అధికారం ఉండదు. వీరు కేవలం జీతం కోసం మాత్రమే పనిచేస్తారు. తొలినాళ్లలో ఫ్యాక్టరీలో ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఉదయం 6 గంటల నుండి రాత్రి 8:30 గంటల వరకు, అంటే దాదాపు సుమారుగా 14.5 గంటలు పనిచేసేవారు. ఎవరైనా అలసిపోయి ఉన్నట్టుంటే అక్కడ యజమాని కొరడ లేదా ముళ్ళు కర్ర ఉపయోగిస్తూ పని చేయాలని వారి మీద ఒత్తిడి చేసేవారు అన్నమాట.
ప్రాథమికంగా పరిశ్రమలు శక్తి కోసం బొగ్గు, నీటి ఆవిరి మీద ఆధారపడ్డాయి. ఆ తర్వాత థర్మల్ విద్యుత్ శక్తి, పెట్రోలు, డీజిల్, గ్యాస్ మొదలగు వాటిని ఉపయోగిస్తున్నారు. జల రవాణా వ్యయం ఇంపార్టెంట్ పాయింట్ ఇది. జల రవాణా వ్యయం రోడ్డు రవాణా కంటే 1/3 వంతు తక్కువగా ఉంటుంది. జార్జ్ స్టీవెన్సన్ చలనశక్తి యంత్రాన్ని కనుగొన్నాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడా. జార్జ్ లివర్పూల్ మాంచెస్టర్ వరకు 64 కిలోమీటర్ల దూరాన్ని గంటకు 46 కిలోమీటర్ల వేగంతో భారీ సామాగ్రిని మోసుకెళ్ళింది. 1840లో జాన్ లౌడెన్ మెక్డమ్ కంకర రాళ్లతో రోడ్డు నిర్మించే పద్ధతిని కనుగొన్నాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడా. జతపరచుములో అడిగే అవకాశాలు ఉంటాయి ఇవి. చలనశక్తి యంత్రాన్ని కనుగొన్నది ఎవరు, ఆవిరి యంత్రాన్ని కనుగొన్నది ఎవరు, రోడ్లను నిర్మించే పద్ధతిని కనుగొన్నది ఎవరు, ఈ విధంగా అడిగే అవకాశాలు ఉంటాయి. 1850లో మొట్టమొదటి తారు రోడ్ల నిర్మాణం జరిగింది. 20వ శతాబ్దపు తొలినాళ్లలో రైట్ సోదరులు ఎయిర్ క్రాఫ్ట్ను కనుగొన్నారు. వాయు రవాణా ముఖ్య రవాణా మార్గంగా ఏర్పడింది. పారిశ్రామిక దేశాలకు తమ ఉత్పత్తులకు అవసరమైన ముడి పదార్థాల లభ్యత లేదు. అందువల్ల వారికి వలసలు అవసరమయ్యాయి. ఉత్పత్తికి సరిపడా ముడి సరుకులు ఆయా దేశాల్లో లేకపోయేసరికి వారికి వివిధ దేశాల మీద ఆధారపడ్డారన్నమాట. క్రమంగా వారు వలసలు ఏర్పరచుకున్నారు ఆయా దేశాల్లో. యూరోపియన్లు ముడి పదార్థాలు లభించే దేశాలను ఆక్రమించుకున్నారు. ఏ దేశపు సహజ వనరులు ఇతర దేశాల ప్రయోజనం కోసం వినియోగించబడతాయో ఆ దేశాన్ని వలస దేశంగా పిలుస్తారు. Important point. వలస దేశం అంటే దానికి నిర్వచనం ఏముంది? వాళ్ళు వచ్చి పరిపాలించడం మాత్రమే కాదు కదా. ఏ దేశపు సహజ వనరులు ఇతర దేశాల ప్రయోజనాల కోసం ఉపయోగించబడతాయో ఆ దేశాన్ని వలస దేశంగా పిలుస్తారు. క్రీస్తు శకం 1800 సంవత్సరం నాటి ప్రపంచంలోని యూరోప్ దేశాల వలసలు చూడండి. ఆ సమయంలో అత్యధిక వలసలు భారతదేశంలో సహా తీర ప్రాంతాల్లో ఉన్నట్టుగా గమనించవచ్చు మనం. చూడండి, ఎక్కడ చూసినా సరే తీర ప్రాంతాల్లోనే అత్యధికంగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి గుర్తించవచ్చు, మనం ప్రీవియస్ లెసన్లో ఆఫ్రికా లెసన్కు సంబంధించి చూసినట్టుగానే ఇక్కడ కూడా గమనించవచ్చు ఏ ఏ దేశాలు ఎక్కడ వలసలు ఏర్పరచుకున్నాయి అని మనం గమనించవచ్చు. భారతదేశంలో చూస్తే గోవా, ముంబై ప్రాంతాన్ని పోర్చుగల్ వారు ఆక్రమించుకోవడం జరిగింది. తూర్పు కోస్తా ప్రాంతాన్ని, అలాగే కేరళ ఆ ప్రాంతాన్ని అండ్ మహారాష్ట్రలోని కొంత భాగాన్ని యునైటెడ్ కింగ్డమ్ ఆక్రమించడం జరిగింది. సౌత్ ఆఫ్రికాలో చూస్తే గుడ్ హోప్ అగ్రం చూడండి, దక్షిణాన ఉంటుంది. ఇది కూడా యునైటెడ్ కింగ్డమ్ వలసగానే ఉందన్నమాట. ఇక్కడ మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ ఇవ్వడం జరిగింది, ఇంపార్టెంట్ ఇవి కూడా. సబ్ కాంట్రాక్ట్ విధానం, ఈ విధానానికి సంబంధించిన పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వడికేవారు దారాన్ని నేత పని వద్ద వారి వద్దకు తీసుకెళ్తారు. వర్తక శ్రేణుల విధానంలో కాకుండా ఏం ఉత్పత్తి చేయాలో వర్తకులే నిర్ణయిస్తారు. మొత్తం పనిని ఒకే సమూహం చేస్తుంది. ఇక్కడ థర్డ్ పాయింట్ కరెక్ట్ కాదండి. వడికే దారాన్ని వీరు ఇది చేసేవారే వారి దగ్గర నుంచి తెచ్చుకుంటారు కాబట్టి సెకండ్ పాయింట్ కూడా కరెక్ట్ కాదు. వర్తక శ్రేణుల విధానంలో కాకుండా ఏం ఉత్పత్తి చేయాలో వర్తకులే నిర్ణయిస్తారు. ఇది కరెక్ట్ పాయింట్ అన్నమాట. వర్తక శ్రేణులు అంటే చిన్న రైతులందరికీ నేత పని నేర్చుకునే అవకాశం కల్పించారు. నేత పని వారి ఉత్పత్తుల నాణ్యతను, ధరను నిర్ణయిస్తారు. నేత పని వారి యొక్క ఉత్పత్తుల ధరల నాణ్యతను నిర్ణయిస్తారు. 10th point చూడండి. ప్రపంచ పటంలో ఈ క్రింది వాణిని గుర్తించుము అని అడిగారు. ఇంగ్లాండ్, పోర్చుగల్, ఫ్రాన్స్, స్పెయిన్ ఈ దేశాలను గుర్తించే ప్రయత్నం చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు ఇప్పటివరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you friends.